లేఖనాలే చెప్తున్నాడు. ప్రభు అయిన క్రీస్తు కూడా లేఖనాలనే చూపిస్తున్నాడు. రెండుసార్లు ప్రభువే విజయాన్ని పొందాడు. అపవాది ఇంకా వెళ్ళిపోలా. మూడవసారి ప్రయత్నం చేశాడు చూడండి, 8వ వచనం, మత్తయి సువార్త 4:8. మరలా అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నింటిని వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నింటిని నీకిచ్చేదని ఆయనతో చెప్పగా. సృష్టి అంతా ఆయనదే, అవని అంతా ఆయనదే, అయినా ఆయనకు స్థలమే లేదు భూమి మీద. భూమి అంతా ఆయనదే, ఆకాశం ఆయనదే. ఈ లోక రాజ్యములన్నింటిని వాటి మహిమను ఆయనకు చూపి, మహోన్నతునికే మహిమ చూపిస్తూ ఉంది, సర్వోన్నతునికే శక్తిని గురించి వివరిస్తూ ఉంది. మహాగణుడు, మహోన్నతుడు, మహామహిమతో సమీపింపరాని తేజస్సులో ఉన్న ఆయనకే చెప్తా ఉంది. ఈ లోకరాజ్య మహిమలన్నీ చూపిస్తూ ఉంది. ప్రభు అంటున్నాడు 9వ 10వ వచనం, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రం సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అనెను. ఆయనను మాత్రం, ఆయనే పూజార్హుడు, ఆయనే పూజనీయుడు, ఆయనే మహనీయుడు, ఆయనే ఆరాధ్యుడు, ఆయనే యోగ్యుడు, ఆయనే సజీవుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే ఆయనే నిజమైన దేవుడు. ఆయనను మాత్రం, ఆయనను మాత్రం, ఇంకొకరిని కాదు. ఆజ్ఞలలో అంటాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నీ దేవుడిని యెహోవాను నేనే, నేను తప్ప, నేను తప్ప పైన క్రింద నీళ్ల మీద భూమిలో ఎక్కడ ఏది కనబడకూడదు. ఆయనను మాత్రమే, ఆయనను మాత్రమే. మనం ఆయననే సేవిస్తున్నామా? ఆయన కాకుండా ఆయన ప్రక్కన ఇంకేమైనా కలుపుతూ ఉన్నామా? ఆయననే సేవిస్తున్నామా? ఇంకొకరిని కూడా కలుపుతున్నామా? ఆయనను మాత్రం, ఆయనను మాత్రం. ఆయన సర్వాధికారి అయిన దేవుడు.
ఆయన సర్వోన్నతుడైన దేవుడు, ఆయన ఆరాధింపదగిన వాడు. ఆయనను మాత్రమే, ఆయనను మాత్రమే, ఇంకొకరిని కాదు, ఇంకొకరిని కాదు. 11వ వచనములో అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. 3 సార్లు లేఖనాలనే తీసుకొస్తున్నాడు, లేఖనాలనే చూపిస్తున్నాడు, లేఖనాలతోనే చెప్తున్నాడు. ప్రభు అయిన క్రీస్తు లేఖనాలనే చూపిస్తున్నాడు. మనుష్యుడు రొట్టె వలన కాదు, రాళ్ళు రొట్టెలుగా చేసుకో అంటున్నాడు. మనుష్యుడు రొట్టె వలన కాదు. ఇక్కడ నుంచి దుముకు, దేవదూతలు కాపాడతాడు. కీర్తనలో వ్రాయబడి ఉన్నది, నీ ప్రభు అయిన దేవుని శోధించవలదు. మూడవది, లోక రాజ్యాలన్నీ చూపిస్తా ఉన్నాడు. ఈ లోక రాజ్యాలన్నీ చూపిస్తూ వాటి మహిమను చూపిస్తా ఉన్నాడు. మహిమ గల దేవునికే మహిమను చూపిస్తున్నారు. సాతానుడు ఎంత ప్రభువును శోధిస్తా ఉన్నాడు. నీవు నేను మనమైతే ఓడిపోతున్నాం, లోబడుతున్నాం, సాతానుకు జై అంటున్నాం, సాతానుకు సెల్యూట్ చేస్తున్నాం, సాతాను మాట వింటున్నాం, సాతానుకు సై అంటున్నాం, ప్రభువును దుఃఖ పెడుతున్నాం, ప్రభు వలె పోరాడలేకపోతున్నాం, ప్రభు వలె జయించలేకపోతున్నాం, ప్రభు వలె సాతాను పైన విజయాన్ని పొందలేకపోతున్నాం. ఈ 4వ అధ్యాయంలో నేను ఎంచుకున్న ఈ చిన్న పదం ఏమిటంటే జయించుట, జయించుట, జయం, జయం పొందుట, విజయం పొందుట. సాతాను మీద, లోకం మీద, పాపం మీద, శరీరం మీద జయం పొందుట, జయం పొందుట. మొదటి అధ్యాయంలో ఆత్మలను కనడం, రెండవ అధ్యాయంలో కనబడిన ఆత్మలను, కన్న ఆత్మలను కాపాడుకోవడం, మూడవ అధ్యాయంలో కన్న ఆత్మలు, కాపాడబడిన ఆత్మలు ఫలించాలి, ఫలించాలి. ఎలాంటి ఫలం? ఆత్మ ఫలములేనా? శరీర సంబంధమైన ఫలములా? ఆకులతో ఉన్నామా? ఆయన ఆకలి తీర్చలేకుండా ఉన్నామా? 4వ అధ్యాయంలో జయించుట. ఈ చిన్న ఆ పేరు నేను అక్కడ చేర్చుకున్నా, జయించుట. 4వ అధ్యాయంలో జయించుట.
మనం జయిస్తున్నామా, ఓడిపోతున్నామా? మనం జయించాలి. ప్రభు ఏమన్నాడండి? యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనములో, అయినను లోకములో మీకు శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకొనండి, నేను లోకమును జయించాను. దేవుడు ఏం జయించాడు? లోకమును జయించాడు. అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించాను, నేను అపవాదిని జయించాను, నేను పాపమును జయించాను, నేను మరణమును జయించాను, నేను సమాధిని జయించాను. అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను జయించాను. నేను మీకు మాదిరి. నేను నడవకుండా మిమ్మల్ని నడవమంటల్లా, నేను నడిచి చూపిస్తూ అడుగుజాడల్లో నడవమంటున్నా. నేను ముందు నడుస్తున్నా, నా అడుగు జాడల్లోనే మీరు నడవమంటున్నా. చాలామంది చెప్తారు కానీ చెయ్యరు. కానీ మన ప్రభు చేశాడు, చూపించాడు, చేశాడు, నడిచాడు, అనుసరించాడు. నేను లోకాన్ని జయించా, నేను లోకమును జయించా, నేను సాతానుని జయించా, నేను శరీరమును జయించా, నేను పాపమును జయించా. హెబ్రీ 7:26లో, హెబ్రీ 7:26లో పవిత్రుడను, నిర్దోషిని, నిష్కల్మషుడను, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడవు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు, మూల భాషలో మనకు తగినవాడు. నేను పాపము లేని వాడను. యోహాను 8:29 అనుకుంటాను, నాలో 49, నాలో పాపమున్నదని, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపిస్తాడు? పాపాత్మ స్త్రీని పట్టుకొస్తే మీలో పాపము లేనివాడు రాయి మొదటి వేయమంటే చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు అందరూ వెళ్ళిపోయారు. యేసు ఒక్కడే మిగిలెను. ఆయన లేచి చూచాడమ్మా, తిట్టలా, గద్దించలా, అరవలా, తప్పు చేసిన దానాని కానీ చిన్న తోలనాడలా. అలాంటి ఆ స్థితి కలిగిన ఆమెతో అంటున్నాడు, అమ్మా ఎవరు నీకు శిక్ష విధించలేదా? నేను నీకు విధించగలను, అయినా ఇకను వెళ్ళి పాపము చేయ. నాలో పాపము లేదు, నేను రాయి వేయగలను.
ప్రియ సోదరుడా సోదరి, ఈ ఉదయకాలం ఎలా జయిస్తున్నాం? పాపమును జయించిన ప్రభు, లోకమును జయించిన ప్రభు, సాతాను జయించిన ప్రభు, మరణమును జయించిన ప్రభు, అపవాది సాతాను సమాధిని జయించిన ప్రభు. అపోస్తుల కార్యము 3వ అధ్యాయంలో, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయములు ఇలా వ్రాయబడి ఉంటుంది. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 2వ అధ్యాయం, 2వ అధ్యాయం 24. మరణం ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం. మరణమును జయించిన వాడు, సమాధిని జయించిన వాడు, రాతిని గెలిచిన వాడు. మరణం ఆయన బంధించి ఉంచుట అసాధ్యం. కొరింథీయులకు పౌలు రాస్తూ 15వ అధ్యాయం, కొరింథీయులకు పౌలు రాస్తూ 15వ అధ్యాయం 54వ వచనం. మొదటి కొరింథీయులకు పౌలు రాస్తూ 15:54. విజయమందు మరణం మృంగివేయబడెను. విజయమందు మరణం మృంగివేయబడెను. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? జయము మరణం మీద, సమాధి మీద, లోకం మీద, పాపం మీద జయం పొందినవాడు. అందుకే అన్నాడు, మీరు ధైర్యం తెచ్చుకోండి. యోహాను సువార్త 16:33, మీరు ధైర్యం తెచ్చుకోనండి, నేను లోకమును జయించా, నేను లోకమును జయించా. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. యోహాను మొదటి పత్రిక 4:4, యోహాను మొదటి పత్రిక 4:4. మీలో ఉన్నవాడు, మీరు నమ్మినవాడు, మీరు విశ్వసించిన వారు, మీరు ఆరాధించే దేవుడు, మీరు పూజిస్తున్న దేవుడు, మీరు నమ్మకముంచిన దేవుడు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. నేను లోకమును జయించా, నేను లోకమును జయించా, ధైర్యంగా ఉండండి. 3 సార్లు సాతాను జయించా, ధైర్యంగా ఉండండి. మరణమును జయించా, ధైర్యంగా ఉండండి. నేను పాతాళాన్ని జయించా, ధైర్యంగా ఉండండి. మనం జయిస్తున్నామా, ఓడిపోతున్నామా? కన్నా ఆత్మలను కాపాడుకున్నాం, కాపాడబడిన ఆత్మలు ఫలిస్తున్నాం. ఫలించేవారు జయించాల. ఫలించే చెట్టుకే కదండి రాళ్ళ దెబ్బలు ఎక్కువ. అయ్యా, కాయలున్న చెట్టుకా రాళ్ళు ఇసిరేసేది ఏమి లేని చెట్టుకా?
ఏమి లేని చెట్టుకు రాళ్ళు ఇసిరైతే ఆకులు రాలుతాయి, కాయలు రాలవు. కానీ రాళ్ళు దెబ్బలు దేనికి? బాగా ఫలించి, బహుగా ఫలించి, విరగ ఫలించి, విరగ ఫలించి రాళ్ళ దెబ్బలు, కర్రతో లాగడాలు. అవి ఇక్కడ అన్ని కర్రలు కట్టి ఉన్నాయి, అట తాಳು కర్రలు కట్టి ఆ చింతకాయల కోసం లాగటం కోసం. ఫలించే వారికి శోధనలు, ఫలించే వారికి శ్రమలు, ఫలించే వారికి ఇవన్నీ ఉన్నాయి. కనుక మీరు జయించాలి. ఫలిస్తున్నాములే మొత్తానికి ఏదో ఒక రకంగా, 30యో 60యో 100, ఒకవేళ ఏదో ఒక రకం ఏదో ఒక కేటగిరీలో ఫలిస్తున్నాములే. ఈ మధ్య 10th రాస్తున్నారు, ఇవాళ రేపట్లో అయిపోతాయి, ఫలిస్తారు, మొత్తానికి పాస్ అవుతారు ఏదో ఒక అనుభవంతో, పాస్ మార్కులో, సెకండ్ క్లాసో ఫస్ట్ క్లాసో ఏదో ఒక రకంలో. కానీ మనం కూడా ఆత్మీయంగా ఎలా ఫలిస్తున్నాం, ఎలా పాస్ అవుతున్నాం, ఎలా జయిస్తున్నాం? ఫలించిన మనం జయించాలి. అందుకే ప్రభు అన్నాడు, నేను లోకమును జయించి ఉన్నా, నేను లోకమును జయించి ఉన్నా. లోకములో మీకు శ్రమ కలుగుతుంది, ధైర్యంగా ఉండండి. ఎవరు జయిస్తారో 2-3 వచనాలే నేను చూపించి నా సమయాన్ని నేను ముగిస్తా. నాకు సమయం అంటే ఒక్క నిమిషం మిగిల్చి ఉంచడం అది అలవాటు. అది ఏ సభ అయినా ఏ కూడికైనా సమయం అంటే 45 అంటే 44కి నేను ముగిస్తా. అది మీ అందరూ ఈ 3 రోజులు చూస్తున్నారు. ఇక్కడే కాదు, ఎక్కడ నేను నిలబడ్డా అదే పరిస్థితి. అది ఆరాధన అయినా, హెచ్చరికైనా, మరొక సభ అయినా, మరొక సభ అయినా ఒక నిమిషం ముందు ఉంచడమే నా లక్ష్యం, నా అలవాటు అది. ఈరోజైతే రాదు అది, ఈ ఒక్కరోజైతే రాదు, అటు ఇటు జరుగుతాం. నా అలవాటు అది. సేవలో 32 సంవత్సరాలు ప్రభులో ప్రభు నడిపిస్తూ ఉన్నాడు. 93వ సంవత్సరంలో రక్షించబడ్డాను. ఇప్పటి వరకు దేవుడు తన కృపచేత నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నా వయసు 47. 15వ సంవత్సరంలో ప్రభు నమ్ముకున్నాను. ఇప్పటికి ప్రభులో 32వ సంవత్సరం కొనసాగుతూ ప్రభు నడిపిస్తూ ఉన్నాడు. 1, 2, 3 వచనాలు మాత్రమే చూపించి ముగిస్తా. జయించాలి. ఎవరు జయిస్తారు? ఎవరు జయించగలరు? ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయము. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం.
ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయంలో మొదటి నుంచి 4 వచనాలు చదవాలి. ఆ మాట కోసం, సమయం కోసం నేను ముందుకు వెళ్తున్నా. 4వ వచనం చివరి మాట, నేను అర్థం కాలేదు ఆ వచనం. నేను యూదుడను, నేను యూదుడను, నేను యూదుడను గనుక. ఉందా ఈ అనుభవం మనకు? నేను క్రైస్తవుడను, నేను విశ్వాసిని, నేను సేవకుని, నేను పెద్దను, నేను పరిచారకుణ్ణి, నేను ఒక విశ్వాసిని, నేను యూదుడను గనుక ఆ పని చేయ. ఏం పని అది? తాగమన్నారా? డ్యాన్స్ చేయమన్నారా? ఏం చేయమన్నాడు? నేను ఆ పని చేయనన్నాడు. ఏం తాగమన్నారా? ఏంది? ఏం డ్రింక్స్ తాగమన్నారా? ఇంకేదైనా చేయమన్నారా? అందరూ సాగిలపడి హామానుకు నమస్కరిస్తున్నారు. అందరూ సాగిల పడుతున్నారు. అందరూ అడిగారు, ఏంటి నువ్వు సాగిల పట్ల, నువ్వు నమస్కరించట్లా ఏమి? ఆయన హామాను ప్రధానమంత్రి కదా, నువ్వు వాచ్మేనువు కదా, గేటు దగ్గర ఉండేవాడివి కదా, ఎందుకు? ఏంటి నీ ఆలోచన? ఏంటి నీ తీర్మానం? ఏంటి అసలు నీ సమస్య? అందరూ ఆయన అడిగితే ఆ 4 వచనాల ఆఖరి మాట నేను చెప్పా, నేను యూదుడను గనుక, నేను యూదుడను గనక మనుషునికి సాగిల పడవలసిన అవసరత నాకు లేదు. ఈ చిన్న కారణం చేత యూదులందరినీ హతం చేయడానికి హామాను పూనుకున్నాడు. 50 మూరల ఉరికొయ్య సిద్ధం చేశాడు. 50 మూరలు అంటే 50 అడుగులు, 50 అర్ధలు, 25, 75 అడుగుల ఎత్తు. మూర అంటే ఫీటున్నర. 50 మూరల ఉరికొయ్య అంటే 50 అడుగులు, 50 అర్ధలు, 25, 75 అడుగుల ఎత్తు ఉరికొయ్య సిద్ధం చేశాడు మొర్దెకైని ఉరి తీయాలి అని. ఏంది కారణం? సాగిల పడాల, ఇంక అంతకు మించి ఏ తప్పు లేదు మొర్దెకైలో. అందరూ నాకు సాగిల పడుతున్నారు, మొర్దెకై నాకు సాగిల పట్ల, ఇతన్ని కాదు, ఇతని వంశం, ఇతని జాతి అంతా చంపేయాలా. ఈ మొర్దెకై అనే యూదుని 75 అడుగుల ఉరికొయ్య మీద ఉరితీస్తే తన వంశానికి దడబుట్టిద్ది అనుకున్నాడు. ఈ రోజుల్లో కూడా ఇట్టాంటి ప్లాన్లు చేస్తున్నారు అధికారులు, క్రైస్తవులు లేకుండా చేయాలి అని. ఇంకా ఏవేవో చేస్తున్నారు. ప్రభు వారిని మార్పు చెందునుగాక, వారిని రక్షించి మారు మనసు దయచేయునుగాక.
ప్రభుత్వాలను ప్రభు మార్చునుగాక. తనకు అనుకూలంగా తన చిత్తానుసారంగా ఎవరిని ప్రభు నిలబెడతాడో, వారి ద్వారా ఏ కార్యాలు చేస్తాడో ఎదురు చూద్దాం. నేను యూదుడను గనుక, మొర్దెకై యూదుడను. 75 అడుగుల ఉరికొయ్య సిద్ధం చేశాడు. తన ప్లాన్ అంతా నెరవేర్చుకున్నాడు. రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజుకు ఆ రాత్రి నిద్ర పట్టల. అది విచిత్రం. రాజుకు నిద్ర పట్టలేదంటే ఏం కొరవండి? త్రాగటం కొరవా, తినటం కొరవా, డాన్సులు, తనకి ఏది కావాలో అది చేసుకోవచ్చు, ఎట్లా సంతోషించాలో అలా సంతోషించవచ్చు. కానీ దేవుని కార్యం నిద్ర పట్టలేదు. రాజ్య సమాచార గ్రంథం తెమ్మన్నాడు, చూచాడు. మొర్దెకై తన ప్రాణాలు కాపాడినట్టుగా అందులో వ్రాయబడి ఉన్నది. మొర్దెకైకి ఏదైనా మేలు చేశారా? ఏం చేయలా. నేను ఈ స్థితిలో ఈ దినం ఉన్నాను అంటే దానికి కారణం నా ప్రాణం కాపాడబడ్డది. ఈ సంగతి మొర్దెకై నాకు చెప్పాడు. మొర్దెకై ద్వారా నేను బ్రతికించబడ్డా. నేను మొర్దెకైని ఎలా హెచ్చించాలా, ఎలా ఆయన ఘనపరచాలా, ఈ ఆలోచనలో ఉన్నాడు అహష్వేరోషు రాజు. లోపలికొస్తా ఉన్నాడు, లోపలికొస్తా ఉన్నాడు హామాను. ఎవరచ్చట అన్నాడు. హామాను, అయ్యగారు నేనే. రాజు ఘనపరచవలసిన ఒక వ్యక్తిని ఎలా ఘనపరచాలి అంటే తన ఆలోచన ఎట్టుందంటే, నన్నుగాక మరెవరిని రాజు ఘనపరుస్తాడు అనుకొని, నేను చెప్పాను గాలిని కంటున్నారు అని, గాలి మేడలు కట్టుకున్నాడు. రాజు ఎక్కే గుర్రం, రాజు ధరించే వస్త్రాలు, రాజు పెట్టుకున్న కిరీటం, ఒక ముఖ్యమైన ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి గుర్రం నడిపిస్తా పురవీధులలో తిప్పాలా. రాజు ఘనపరచ అపేక్షించే వానికి ఇలాగు చెయ్యాలా. బా, ఎంత గాలి కోరికలండి, గాలి కలలండి. కలలు కంటున్నారన్నామే నిన్న. ఈ కలలు ఇవన్నీ విన్న తర్వాత రాజు అన్నాడు, ఇవన్నీ నువ్వు చెప్పినది ఏది తప్పిపోకుండా ఆ మొర్దెకై చెయ్యి, నువ్వే చెయ్యి. గుండె ఆగిపోయినంత పరిస్థితి అయింది. ఇదేంట్రా 75 అడుగుల ఉరికొయ్య మీద ఉరి తీయడానికి సెలవడగడానికి నేను వస్తే ఇలా ఇరుక్కుపోయానేంటి? చూడండి, చూడండి, 6వ అధ్యాయం, 6వ అధ్యాయం ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనం చివరి లైన్లో ఆ మొర్దెకై జెరెష్ తన భార్య చెప్తుంది ఈ మాట. తన భార్య అయిన జెరెష్ ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు. జయము కలుగదు. జయం ఎవరికి అంటే యూదులకు. జయం ఎవరికి అంటే యూదులకు. నేను యూదుడను, నేను యూదుడను గనుక, నేను యూదుడను గనుక. ప్రియ సహోదరుడా సహోదరి, నేను యూదుడను గనుక. భార్య అంటుంది, అయ్యా ఎందుకు నీకు ఇంత నష్టం కలిగింది అంటే, నువ్వు ప్లాన్ చేస్తున్న వ్యక్తి యూదుడు గనక అయితే నువ్వు చచ్చినట్టే అన్నది. నువ్వు ప్లాన్ చేస్తున్న వ్యక్తి కనుక యూదుడైతే నీకు జయం రాదు. అదే మాట కదా 6:13. జెరెష్ ఎవని చేత నీకు అధికార నష్టం కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు. ప్రియ సోదరుడా సోదరి, జయం ఎవరికి అంటే యూదులకు జయం. యోధానగా అర్థం, యోధానగా అర్థం స్తుతి. స్తుతించేవారు జయం పొందుతారు. స్తుతించుడు ద్వారా జయం. మరొక వచనాన్ని చూద్దాం. యూదులు అంటే జయం పొందుతారు, స్తుతించేవారు జయం పొందుతారు, స్తుతించేవారు లోకం మీద జయం పొందుతారు. మరొక మాట, హోషేయా గ్రంథం, హోషేయా గ్రంథం 12వ అధ్యాయం 3-4 వచనాలు. హోషేయా గ్రంథం 12వ అధ్యాయము 3-4 వచనాలు. అక్కడ మాట నేను చదువుతాను చూడండి. యాకోబు మగసిరిగలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. పోరాడేవారు జయిస్తారు. మొదట ఎవరు జయిస్తారు? స్తుతించేవారు జయిస్తారు. నేను యూదుడను గనుక, నేను యూదుడను, యూదుడను గనుక, యూదులు, యోధ అంటే ప్రభుని స్తుతించేవారు జయిస్తారు. రెండవది ఎవరు జయిస్తారు? పోరాడేవారు. పోరాడేవారు జయిస్తారు. ఎక్కడ పోరాడాలి? భర్త మీదనా, భార్య మీదనా, పిల్లల మీదనా, తల్లిదండ్రుల మీదనా? ఎవరు పోరాడాలి? ఎక్కడ పోరాడాలి? పోరాడువారు అనగా ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడువారు. మీరు పోరాడునది, మీరు పోరాడునది శరీరాలతో కాదు, భర్తతో కాదు, భార్యతో కాదు, పిల్లలతో కాదు, ఇరుగు పొరుగు వారితో కాదు.
అపవాది వాని దూతల సమూహంతో, దురాత్మల సమూహంతో పోరాడేవారు జయిస్తారు. ఒకటి స్తుతించేవారు జయిస్తారు, రెండవది పోరాడేవారు జయిస్తారు. మూడవ మాట చెప్తాను. యోహాను వ్రాసిన పత్రిక, మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12 నుంచి 14 వచనాలు. ఈ భాగములో యవనస్తులారా మీరు దుష్టుని జయించి ఉన్నారు. 14 వచనంలో యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. ఎవరు జయిస్తారండి? వాక్యమందు నిలిచిన వారు, వాక్యమును అనుసరించేవారు, వాక్యము కొరకు సాక్షులుగా ఉన్నవారు, వాక్యమునే ఆధారం చేసుకున్నవారు. 3 వచనాలు చెప్తానన్నా, నేను 3 వచనాలు చెప్పా. ఒకటి యూదుడు, యూదా అనగా స్తుతించేవారు జయిస్తారు. రెండవది పోరాడి జయం పొందాడు యాకోబు. పోరాడుటంటే ప్రభుతో పోరాడిన వ్యక్తి. లోకం మీద, పాపం మీద, శరీరం మీద దిన దినం పోరాడితే పోరాడేవారు జయిస్తారు. మూడవది వాక్యమందు నిలిచిన వారు, వాక్యమును అనుసరించేవాళ్ళు, వాక్యమును క్రమముగా గైకొనేవారు జయిస్తారు. ఇంతకీ పాట మనకు అర్థమయ్యే కదండి. ఎవరు జయిస్తారు? ఎవరు జయించాలి? అపవాదిపై సాతానుడు ఆ లేఖనాలే చూపించాడు ప్రభు మీద. కానీ ప్రభు కూడా లేఖనాలనే ఆధారం చేసుకున్నాడు. ఇక్కడ ఇలా వ్రాయబడి ఉన్నది, ఇలా వ్రాయబడి ఉన్నది, ఇలా వ్రాయబడి ఉన్నది. కీర్తన గ్రంథములు అంటాడు. మా ఒక్క మాట కీర్తన గ్రంథంలో ఒక్క మాట చదివి ఈలో <coughs> ముగిస్తాను చూడండి. కీర్తనల గ్రంథం 44వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 44వ అధ్యాయం 3వ చరణం. వారి బాహువు వారికి జయమియ్యలేదు, నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము. ఎవరండి విజయం ఇచ్చేది? మన బలమా, మన శక్తా, మన జ్ఞానమా, మన అందచందాలా? నీవు వారిని కటాక్షించితివి. దేవుని చేత కటాక్షించబడిన వారు, దేవుని ముఖకాంతి, దేవుని బాహువే వారికి విజయాన్ని ఇచ్చింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఆత్మలను కన్నాం, రెండవ అధ్యాయంలో కన్న ఆత్మలను కాపాడుకున్నాం, మూడవ అధ్యాయంలో.
కాపాడబడిన ఆత్మలు ఫలించాలి. ఫలించేవారు 4వ అధ్యాయంలో జయించాలి. ఎవరు జయిస్తారు? ప్రభువే అన్నాడు, నేను లోకమును జయించా, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. యోధా స్తుతించేవారు జయిస్తారు, పోరాడేవారు జయిస్తారు, వాక్యమందు నిలిచిన వారు జయిస్తారు. దేవుని ముఖకాంతి, దేవుని బాహువు, దేవుని చేత కటాక్షించబడిన వారు జయిస్తారు. గొల్యాతుపై దావీదు విజయం తన బలమా? మొదటేమో వారును వీరును జయము జయం అంటున్నారు. గొల్యాతు మధ్యలో దావీదు ఇద్దరు మధ్యలో ఉన్నారు. దావీదేమో ఇంతగా ఉన్నాడు, గొల్యాతేమో అట్ట చూడాల్సి వస్తుంది. కానీ జయం ఎట్లొచ్చింది? యెహోవాయే యుద్ధము, యెహోవాదే, యెహోవాయే. ఇప్పుడు దాకా వారు వీరు, ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులు ఇద్దరూ జయమంటున్నారు. లోకంలో ఇదే, మేము గెలుస్తాం, మేము గెలుస్తాం. గెలిచేది ఎవరు? ప్రభు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు. కానీ దావీదు గొల్యాతుపై విజయం పొందిన తర్వాత ఇశ్రాయేలీలు బహుగా జయము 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 జయం. దేవుడే విజయాన్ని ఇచ్చిన తర్వాత ఫిలిష్తీయులు ఇప్పుడు పారిపోతున్నారు, కానీ జయం అనడంలా. మొత్తానికి జయిద్దాం, అపవాదిని జయిద్దాం, శరీరాన్ని, లోకాన్ని, పాపమును జయించి ప్రభుని పోలి పరసంబంధమైన విజయాన్ని పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోపకారివైన యేసయ్య, మీ మాటలు మీ బిడ్డలు విన్నారు. బలహీనంగా విత్తాం, హృదయాల్లో బలంగా పనిచేసే కృపనిమ్మని, తరువాత నిలిచి వాక్యం అందించి మీ దాసుని బహుగా బలపరచమని యేసు ప్రభు నామములో స్తోత్రములు చెల్లించి మిమ్మల్ని ఘనపరుచుచున్నాము తండ్రి. ఆమెన్.
మంచిది మంచిది. ఈ సమయంలో ఇంతవరకు దేవుని దాసుల ద్వారా దేవుని.